Hi, welcome to our channel SHASHA Educational Hub. ఈరోజు మరొక ముఖ్య సందేశంతో నేను మీ ముందుకు రావడం జరిగింది. ఇటీవలే వాట్సాప్లో వచ్చినటువంటి ఒక సందేశాన్ని, అంటే ఫార్వర్డెడ్ సందేశాన్ని నేను మీకు వివరించాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయము, మనం అందరము తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైన విషయం అన్నమాట. అది వచ్చేసి లిపిడ్ ప్రొఫైల్. ఒక ప్రముఖ వైద్యుడు లిపిడ్ ప్రొఫైల్ను ఒక ప్రత్యేక మార్గంలో వివరించేందుకు ఒక అందమైన కథను ఎంచుకున్నారన్నమాట. మన శరీరాన్ని ఒక చిన్న పట్టణంగా ఊహించుకోండి అంటున్నాడు. ఈ పట్టణంలో ప్రధానంగా ఇబ్బంది కలిగించేవారు కోలేష్ట్రాల్. ఇతనికి కొంతమంది సహాయం చేసేవారు ఉన్నారు. అందులో ప్రధాన సహచరుడు ట్రైగ్లిజరైడ్. వారి పని ఏమిటంటే రోడ్లపై తిరగాడి గందరగోళాన్ని సృష్టించడం మరియు మార్గాలను అడ్డుకోవడం, అంటే బ్లాక్ చేయడం. హృదయము ఈ పట్టణం యొక్క సిటీ సెంటర్ అనుకుందాం. అన్ని రోడ్లు హృదయానికి దారితీస్తాయి. సెంటర్ కాబట్టి అన్ని రోడ్లు హృదయానికి దారితీస్తాయి. ఇబ్బంది కలిగించే వారి సంఖ్య పెరిగినప్పుడు ఏమి జరుగుతుందో మనందరికీ తెలుసు. వారు హృదయం యొక్క పనితనాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. మరి కానీ మన శరీరానికి ఒక, లేదా మన శరీరం అనేటువంటి ఒక పట్టణానికి ఒక పోలీస్ ఫోర్స్ కూడా ఉంటుంది. అదే HDL. HDL అనేది మంచి పోలీస్ అనుకుందాం. ఇబ్బంది కలిగించే వారిని అరెస్ట్ చేసి జైల్లో ఉంచుతారు. అంటే ఇక్కడ జైలు అంటే కాలేయం అన్నమాట. కాలేయం వాటిని శరీరం నుండి డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా బయటకు తోసేస్తుంది. అయితే ఒక చెడ్డ పోలీస్ కూడా ఉంటాడు, LDL. అతని పేరే LDL. అతను శక్తి కోసం ఆశించేవాడు. LDL ఇబ్బంది కలిగించే వారిని జైలు నుంచి విడుదల చేసి తిరిగి రోడ్లపైకి పంపుతాడు. ఇది LDL యొక్క పని. HDL ఏమో ఈ చెడ్డ వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెడితే, LDL వారిని తిరిగి బెయిల్ ఇచ్చి తిరిగి వారిని రిలీజ్ చేస్తాడు అన్నమాట. మంచి పోలీస్ కంటే, అంటే HDL కంటే చెడ్డ పోలీస్ అంటే LDL ఎక్కువగా ఉన్నప్పుడు పట్టణము గందరగోళంగా మారుతుందన్న విషయం మనం గమనించాలి. మరి అలాంటి పట్టణంలో ఎవరు ఉండాలనుకుంటారు? ఇక్కడ మీరు ఇబ్బంది కలిగించే వారిని తగ్గించి మంచి పోలీసులను పెంచాలనుకుంటున్నారా? అయితే దానికి ఒకటే మార్గం ఏమిటంటే నడవడం ప్రారంభించండి. ప్రతి అడుగుతో మంచి పోలీసులు అంటే HDL పెరుగుతారు మరియు ఇబ్బంది కలిగించేవారు అయినటువంటి కోలేష్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ మరియు LDL తగ్గుతారు.
మీ పట్టణం అంటే శరీరం తిరిగి దీప్తిని పొందుతుంది. మీ హృదయం అంటే సిటీ సెంటరు ఇబ్బంది కలిగించే వారి అంటే బ్లాకెడ్లు అంటే హృదయం బ్లాక్ అవుతుంది అంటారు మనం, వాటి నుండి సురక్షితంగా ఉంటుంది. మరియు మీ హృదయం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మీరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి మీకు అవకాశం దొరికినప్పుడల్లా నడవడం ప్రారంభించండి, ఆరోగ్యంగా ఉండండి మరియు మంచి ఆరోగ్యాన్ని పొందండి. ఇది HDLని పెంచడానికి మరియు చెడ్డ HDLను LDLను తగ్గించడానికి ప్రధానంగా నడక ద్వారా సాధించే ఒక మంచి వ్యాసమని గమనించండి. ప్రతి నడక అడుగు HDLను పెంచుతుంది. అందువల్ల నడవండి, నడవండి మరియు నడవండి. మరి సుఖంగా ఉండే సీనియర్ సిటిజన్స్ కొన్ని విషయాలను పాటించాల్సి ఉంటుంది. తగ్గించాల్సినవి వచ్చేసి ఒకటి ఉప్పు, చక్కెర, బ్లీచ్ చేసిన పిండి, పాల ఉత్పత్తులు, ప్రాసెస్ చేసిన ఉత్పత్తులు. కావలసిన ఆహారాలు కూరగాయలు, పప్పులు, బీన్స్, గింజలు, గుడ్లు, కోల్డ్ ప్రెస్డ్ నూనె అంటే ఆలివ్ నూనె, కొబ్బరి నూనె లాంటివి, పండ్లు. మరిచిపోయేందుకు ప్రయత్నించాల్సిన మూడు విషయాలు: ఒకటి మీ వయస్సు, మీ గతం, మీ ఫిర్యాదులు. ప్రాముఖ్యమైనవి మరియు ప్రియమైనవి మీ కుటుంబం, మీ స్నేహితులు, మీ సానుకూల ఆలోచనలు, శుభ్రమైన మరియు ఆహ్లాదకరమైన ఇల్లు. అవలంబించాల్సిన మూడు ప్రాథమిక విషయాలు: ఎప్పుడూ నవ్వండి, అంటే చిరునవ్వు కానీ కడుపుబ్బా నవ్వడం కానీ చెయ్యండి. మీ స్వంత వేగంతో క్రమం తప్పకుండా శారీరక కార్యకలాపాలు చేయండి. అలాగే మీ బరువును తనిఖీ చేసి నియంత్రించండి. అభ్యసించాల్సిన 6 ముఖ్యమైన జీవన శైలులు. దాహం వేసినప్పుడు మాత్రమే నీరు తాగడానికి వేచి ఉండకండి, అంటే అప్పుడప్పుడు నీరు తాగుతూ ఉండండి అని అర్థం. అలసిపోయినప్పుడు మాత్రమే విశ్రాంతి తీసుకోవడానికి వేచి ఉండకండి, అంటే మీరు అర్థం చేసుకోండి. అనారోగ్యం వచ్చినప్పుడు మాత్రమే వైద్య పరీక్షలు చేయించుకోవడానికి వేచి ఉండకండి, అంటే అప్పుడప్పుడు సంవత్సరానికి మనకి ఒకటి లేదా రెండు సార్లు మన వైద్య పరీక్షలు చేసుకుంటుంటే మంచిదని అర్థం. అద్భుతాల కోసం దేవుడిని నమ్మడానికి వేచి ఉండకండి. అలాగే మీలో ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ కోల్పోకండి. సానుకూలంగా ఉండి ఎల్లప్పుడూ మంచి రేపటి కోసం ఆశించండి. ఇది వీలైనంత మందికి షేర్ చేసి వారి అందరికీ ఉపయోగపడే విధంగా మీరు అందరూ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇక్కడ మనం ఈ లిపిడ్ ప్రొఫైల్ గురించి మనం అవగాహన కలిగి ఉన్నట్లయితే మనం ఈ కోలేష్ట్రాల్ కానీ ట్రైగ్లిజరైడ్ కానీ LDL తగ్గించుకొని మన యొక్క హృదయం నుండి అంటే హృదయానికి జరిగేటువంటి ప్రమాదం వల్ల మన ప్రాణానికి హాని అని తెలుసు కాబట్టి మనం ఇటువంటి ప్రమాదాల నుండి మనల్ని మనం కాపాడుకునేందుకు ఈ సందేశం చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి భావించే నేను ఈ యొక్క ఫార్వర్డెడ్ మెసేజ్ని, ఈ కథని ఒక ప్రముఖ వైద్యుడు చెప్పినటువంటి కథని నేను మీకు ఆడియో రూపంలో పంపించేందుకు ప్రయత్నం చేస్తున్నాను. ఇంతవరకు విన్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.